మన ప్రభువును రక్షకుడైన మెస్సీయ శ్రేష్టమైన రక్షణలో మీకు శుభములు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తారీఖు యోమ్ కిప్పూర్ డేగా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఇది యూదులకు అత్యంత పవిత్రమైన మహావిశ్రాంతి దినం. ఈ దినం నాడు వారు ఏ పని చేయకుండా దేవునికి తమ యొక్క జీవితాలను అర్పణ చేసేటువంటి ప్రాముఖ్యమైనటువంటి దినం. ఇప్పటికీ ఇశ్రాయేలు దేశంలో ఈ పండగ రోజు వారు ఎటువంటి పనులను చేపట్టరు. ఒకటో తారీఖు సాయంకాలం మొదలుకొని రెండవ దినము సాయంకాలం వరకు ఈ యొక్క అక్టోబర్ నెలలో అత్యంత పవిత్రంగా ఆచరించే పండుగే యోమ్ కిప్పూర్ డే. ఈ దినములో దేవునికి తమ్ము తాము అర్పణ చేసుకుంటారు, తమ శరీరాన్ని నలగొట్టుకుంటారు, పశ్చాత్తాపడతారు, దేవుడిచ్చేటువంటి క్షమాపణ కోసం వేడుకుంటారు. వారు ఖచ్చితంగా దేవుని కోసం తమ్మును తాము అర్పించుకుంటారు. ఎవరైతే దేవుని వాక్యం కోసం నిలబడతారో వారు ఇస్రాయేల్లాగే ఉంటారు.